ముందుగా మేము అంటే ఏప్రిల్ ఇరవై ఐదున సారంగపాణి జాతకం సినిమా విడుదల అవుతుంది. అండ్ ఇవాళ విజయవాడ రావడానికి ముఖ్యమైన కారణం ఇక్కడ ఉన్న ఆడియన్స్ని, ఇక్కడ ఉన్న ప్రేక్షకుల్ని కలవాలనే ముఖ్య ఉద్దేశం అండి. సో అందుకనే ఇక్కడ పొద్దున మార్నింగ్ బాబాయ్ హోటల్కి వెళ్ళి అక్కడ చాలామంది కలిసాము. ఇప్పుడు ఇవాళ మీ అందరూ విలేకరులను కలుస్తున్నాము. తర్వాత గుంటూరు గుంటూరు కాలేజ్ కూడా వెళ్దామని అనుకుంటున్నాం. గుంటూరులో ఒక కాలేజ్, గుంటూరులో కాలేజ్కి వెళ్తున్నాము. అలాగే so we have a very eventful day ఇవాళ. విజయవాడకి సినిమాకి ఎంత సంబంధం ఉందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఉన్న ప్రేక్షకుల ఆదరణ మాకు ఎప్పుడు దొరుకుతుంది. అండ్ మళ్ళీ ఇరవై ఐదో తారీఖు అది ఇంకాస్త కావాలని రిక్వెస్ట్ చేద్దామని వాళ్ళు ఇక్కడికి వచ్చాము. So thank you so much for coming all of అందరూ వచ్చినందుకు ఇక్కడ చాలా చాలా thanks. మరిన్ని ఇంకా వివరాలు ఏమైనా కావాలంటే మేము ప్రశ్నలకి సమాధానం ఇస్తాము.
సారంగపాణి
మనం ఫ్రీ విల్గా మన మనకు తోచినట్టు మనం చేస్తూ ఉంటాం. సో కాస్త ఆ నమ్మకాన్ని కాస్త అక్కడ అక్కడ దూరంగా కాస్త పెట్టి దాన్ని నా నమ్మకాన్ని నమ్ముతూ ముందుకు సాగుతాం.
అంటే బేసిక్గా అంటే జాతకాలు ఎప్పుడైనా చూపించుకుంటా ఉంటారు రెగ్యులర్, అంటే దాని ప్రకారం ఈ మూవీ, ఇప్పుడు మీరు మూవీ ఏదైనా రిలీజ్ చేయాల్సి వస్తుంది, పలానా డేట్ బాగుంటుంది, సో ఈ డేట్ని రిలీజ్ చేద్దాము.
చేయడం వల్లనే మనకి బిజినెస్ మంచిగా ఉంటుందని ఏదైతే తారీఖు డిసైడ్ చేస్తారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా పద్దెనిమిదిన విడుదల అవ్వాల్సింది ఇరవై ఐదుకు పుష్ చేసాం. కేవలం కాస్త థియేటర్స్ అవైలబిలిటీ తర్వాత పీపుల్ మూవ్మెంట్ని దృష్టిలో ఉంచుకొని చేసిన తీసుకున్న నిర్ణయం మా ప్రొడ్యూసర్ గారు. సో అందుకనే అది ఇప్పుడు అది అదే జాతకం అదే మాకు ఫేవర్ అని అనుకొని చేయడం తప్పితే ఈ డేట్ బాగుంది కాబట్టి మేము ఆ రోజు వస్తాం అనుకునే పరిస్థితి అంటే పరిస్థితి ఉండకపోవచ్చు సాధారణంగా.
స్టోరీ విన్నప్పుడు మీకేమనిపించింది? ఈ స్టోరీ సారంగపాణి జాతకం మీకు స్టోరీ చెప్పినప్పుడు మీరు ఎలా మీకు ఎలా కనెక్ట్ అయింది? విన్నప్పుడు మీకేమనిపించింది?
ఈ సినిమా చేయకపోతే నేను యాక్టర్గా పెద్ద సాధించింది ఏమి ఉండకపోద్దేమో అని, అంటే సాధించలేని ఆ ఫీలింగ్ వస్తుందేమో అని ఖచ్చితంగా నేను పైగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారికి నేను పెద్ద అభిమానిని, వారి రచనకి తర్వాత వారి సినిమాలకి. సో నటుడుగా నాకు కూడా ఒక కొత్త లీప్, అంటే కొత్త ఒక ఒక మెట్టెక్కినట్టు ఉంటుందని నాకు భావించాను. అలాగే మా ప్రొడ్యూసర్ గారు కృష్ణప్రసాద్ గారు, అలాగే విద్య గారు, they all carry a legacy of దాదాపు ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్ అనుకుంటున్నా, ఫిఫ్టీ ఇయర్స్ థర్టీ, ఓకే పర్లేదు నువ్వు ఇంకొక థర్టీ తీసుకెళ్తావు కాబట్టి. సో అంత పెద్ద లెగసీ ఉన్న సంస్థ. సో ఇలాంటి వాళ్ళతో పనిచేయడం నాకు అదృష్టం నేను భావించి I came forward to do this film. And పైగా కోర్టు కోర్ట్ సినిమా రీసెంట్లీ మీరు చూసినట్టయితే చాలా ఆదరణ దొరుకుతుంది దానికి కూడా. అండ్ నాకు కూడా ఏమో అనిపిస్తుంది అంటే, ఇందాక నేను పొద్దున బాబాయ్ హోటల్లో ఉన్నప్పుడు నాకు అదే చాలామంది వచ్చి కాంటెంట్ బేస్డ్ సినిమాలు బాగా మీ బాగుంటున్నాయని నాకు చెప్పడం వల్ల నాకు కూడా అర్థమవుతుంది దట్ ఇలాంటి సినిమాలు, కాంటెంట్ రిచ్ సినిమాలు అందరూ ఆదరిస్తున్నారు. Cutting across the you know ఏదైతే ఏబీసీ అనేదో మాట్లాడుతుంటాం మనం.
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీరు చూస్ చేసుకున్న ప్రతి సబ్జెక్ట్, ప్రతి మూవీ ఒకదానికి ఒకదానికి కంపారిజన్ లేదు, అంటే ఒక డిఫరెంట్ జోన్లో వెళ్తున్నారు.
హా. యా యా అదే ఒకసారి ఇడ్లీ తింటే ఇంకోసారి దోశ తిన్నట్టు. ఆ, అది కూడా బేసిక్లీ అంటే నేను ఇప్పుడే ఆ హోటల్ నుంచి వస్తుంటే నాకు ఇంకా ఫుడ్డే గుర్తొస్తుంది. సో నిజంగా బాబాయ్ హోటల్ లేదు సార్ రాసింది తూచా తప్పకుండా చదివి, I mean ఆ డైలాగ్ చెప్పడంలో కామెడీ వచ్చేస్తుంది.
అంటే మంచి ఈ మూవీలో కూడా ఇంతే
పైగా నాకు ఇద్దరు తోడు దొంగలు హర్ష ఇంకా వెన్నెల కిషోర్. సో పై సో ఇద్దరు విజయవాడ వాళ్ళ మధ్యలో ఒక హైదరాబాద్ వాడిని నేను, ఆ, ద- ఆ, అంటే ఇద్దరు ఫీల్ అవుతున్నాను.
అంటే మీరు అమాయకులుగా ఫీల్ అవుతున్నారు.
అంటే నాకు విజయవాడ ఇంత పవర్నిచ్చింది అని ఫీల్ అవుతున్నాను. సో అలాగే యా మేడం మీరు ఏదో సారీ మీ did I answer your question? Yeah yeah మీరు
ఏ పాయింట్ లో మీరు సారంగపాణి జాతకం ఓకే చేశారు? అంటే ప్రతి మూవీలో మీకు మీకంటూ ఒక సపరేట్ గా కోరుకుంటారు క్యారెక్టర్ ని. సో కోర్టు మూవీలో అలాగే వచ్చింది, పెళ్లి చూపుల్లో కానీ మీ డైలాగ్ ఏదైతే ఉందో నా సావు నేను చేస్తాను, మీకు మీకంటూ సపరేట్ బేస్ అయితే క్రియేట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏమనిపించింది, దేనికి ఓకే చేస్తారు?
కాదా మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఈ ఆ, జాతకాలు నమ్మి జాతకాల ద్వారా వచ్చే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, తర్వాత మనం నమ్ముకునే నమ్మకాల వల్ల ఎదుటి వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఇబ్బందులు కష్టాలు అంటే ఇబ్బందులు ఖర్చు కొంచెం వచ్చే వచ్చే ఇబ్బందులు. అంటే మీరు ట్రైలర్ చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది, ఆ నేను పెళ్లి గురించి ఇవాళ రేపా అన్నట్టు, ఓకే సో పెళ్లి గురించి ఇవాళ రేపా అన్నట్టు ఏదైతే ఈ చిన్న కన్ఫ్యూజన్ ఉంటుందో ఆ కన్ఫ్యూజన్ ద్వారా వచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయో, సో వీటన్నిటినీ సార్ ఒక అద్భుతమైన ఆ, కథాంశం అంటే క- మంచి స్క్రీన్ ప్లే రాయడం వల్ల ఆ, ఇది మోర్ దెన్ కామెడీ ఏంటంటే హ్యూమర్, అంటే సిచ్యువేషనల్ హ్యూమర్ అంటాం కదా, అంటే సందర్భాలు ఆ, అనుసారంగా మనకు ఆ, ఎంత హ్యూమర్ వస్తుంది అనే దాన్ని చాలా బాగా డిజైన్ చేశారు సార్. సో కథ విన్నెమ్మటే నాకు చాలా I was very excited, ఇలాంటి కథలు చేయాలి, ఇలాంటి కథలు చెప్పాలని నాకు చాలా బలంగా అనిపించింది. సో ఆ, నేను ఇంతకుముందు ఏం చేస్తున్న సినిమాల కంటే కూడా ఒక నటుడుగా ఇలాంటి సినిమా చేయడం వల్ల ఆ, నేను చాలా నేర్చుకోవచ్చు అనే దాంతో.
ఇప్పుడు దాకా మీరు మూవీస్ చేశారు సార్, కానీ సో మ్యూజికల్ హిట్ కూడా సాధించారు. ఎలా అనిపిస్తుంది? వన్ మిలియన్ ఆఫ్ పీపుల్ కూడా ఆల్రెడీ రీచ్ అయిపోయారు ఆ సాంగ్.
యా ఇంకా ఇంకా మీదట ఎప్పుడు వివేక్ సాగర్ లాంటి మ్యూజిక్ దర్శ ఆ, వివేక్ సాగర్ లాంటి కాదు, వివేక్ సాగర్ తోటే పనిచేయాలని చాలా బలంగా అనిపిస్తుంది. ఎందుకంటే నా స్నేహితుడు, ఆ, గా- దాదాపు పదేళ్ల పైగా నాకు పరిచయం ఉన్న స్నేహితుడు. సో ఆ, నేను ఒక నటుడుగా ఎలా ముందుకెళ్తున్నాడో అతను కూడా ఒక మ్యూజిషియన్గా చాలా ముందుకెళ్తున్నాడు. సినిమాలో కొత్త వైవిధ్యమైన సంగీతాన్ని అందిస్తున్నాడు. అండ్ ఎస్పెషల్లీ మీరు ఆయన సంగీతం కూడా చూస్తే సార్ చేసిన సమ్మోహనంకి ఒకలాగా, అలాగే మళ్ళీ తర్వాత ఆ, మన ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, లేకపోతే రీసెంట్గా వచ్చిన అంటే ఒక త్రీ మంత్స్ ముందు వచ్చిన థర్టీ ఫైవ్ సినిమా. సో ప్రతి సినిమాకి అతను కూడా కొత్తగా అతన్ని ఆవిష్కరించుకుంటున్నాడు. సో అది నాకు ఇంకా సో అత అలాంటి స్నేహితులు ఉన్నప్పుడు మనకు కూడా కాస్త "మ్, మనం కూడా ఏమైనా చేయాలి కదా అన్నట్టు అనిపిస్తుంది. సో యా
మీ నుంచి ఆడియన్స్ డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే నేను ఆ, అది ఎక్స్పెక్ట్ చేస్తారనే ఆ, మేము the great
Yes yes దీనిలో స-
doctor doctor Roopa గారిని అందుకే తీసుకొచ్చాం అనమాట పిక్చర్లోకి. సో నా డ్యాన్స్ చూసినా చూడకపోయినా ఈ డ్యాన్స్ మాత్రం అందరూ ఖచ్చితంగా చూడాలని మేము బిలీవ్ చేసాం. సో నాకంటే చాలా అందమైన బా మంచి డాన్సర్ రూ డాక్టర్ రూపా గారు. సో అందుకనే ఆ, వీరు ఉండడం వల్ల నేను కూడా చేయాల్సి వచ్చింది ఇంకా. సో చేసేసా, బాగానే ఉంది.
సో ఇంద్రగంటి గారు, ఇంద్రగంటి గారు మీరు అంటే సారంగపాణి దీనికి టైటిల్ పెట్టడానికి
మేడం,
<laughs> Yeah, definitely. Uh, the it's great addition to my life in terms of uh, overall uh, uh, my understanding with life కానీ చాలా మారుతుంది. అంటే మాన్యుమెంటల్ డిఫరెన్స్ వస్తుంది కదా ఆడవాళ్ళు మగవాళ్ళ జీవితంలోకి వస్తే బేసికల్లీ, అలాగే uh, ఆ డిఫరెన్స్ వచ్చింది డెఫినెట్లీ. నేను uh, ఎ- సహకారం అంటే డెఫినెట్లీ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు ఫ్యామిలీ బేసికలీ నా డెసిషన్ మేకింగ్ ఇన్వాల్వ్ అవ్వరు. వాళ్ళు సినిమా చూసి బాగుంది బాగాలేదు, ఆ, ఎందుకు బాగాలేదని చాలా బాగా ట్రోల్ చేస్తారు. సో అదొకటి చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
మీ మిస్సెస్ రాసే ఆ, ఏదైనా ఒక స్టోరీని బేస్ చేసుకుని మూవీ తీసే అవకాశం?
తప్పకుండా. అంటే నేను దానికి ముందు నేను కూడా స్క్రీన్ రైటింగ్ నేర్చుకోవాలి కాసేపు, ఆ, నేర్చుకొని చూద్దాం ముందు.
సో ఫాదర్ కూడా సేమ్ అలా అలాంటి నవల రచయితలు రాసుకుంటూ ఉంటారు కాబట్టి సో ఆ సపోర్ట్ అనేది మీకు ఎక్కువ ఉన్నట్టు.
ఎస్, అంటే సో అదే that the support doesn't come before choosing a film. అది సపోర్ట్ is in life. కాకపోతే నేను అనేది ఏంటంటే సినిమా చూసే వాళ్ళు ఎక్కువ నన్ను నా వర్క్ని డిసైడ్ చేస్తారు, జడ్జ్ చేస్తారు. So that is what is.
finally Movie గురించి.
Finally movie గురించి ఏంటంటే ఇరవై ఐదో తారీఖు మీ అందరినీ థియేటర్స్కి ఆహ్వానిస్తున్నాం. ఆ, ఎందుకంటే ఆ, ఈ సినిమా చూసి మీరు అందరూ సం- సంతోషిస్తారని మా గట్టి నమ్మకం. కామెడీస్ జనరల్లీ థియేటర్స్లో ఎలా వర్కౌట్ అవుతాయో మీ అందరికి తెలుసు. కామెడీ సినిమాలో ఎస్పెషల్లీ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు ఆ, రచన రచనా దర్శకత్వం వహించిన ఇంతకుముందు చిత్రాల్లో మీరు చూసుంటారు. ఆ, తెలుగు ఆ, స్పష్టంగా వినపడమే కాదు, త- తెలుగు స్పష్టంగా ఆ, మీకు మ్, ఆ, కన్- అదే వినబడుతుంది, కనబడుతుంది.
కనబడుతుందా?
భాషాభిమానం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి చాలా ఎక్కువగా నచ్చుతుంది. అదొక్కటే రీజన్ కాదు, ఆ, సినిమా మీకు పూర్తిగా చూసిన రెండు రెండున్న రెండు పావు గంటలు మీకు happiness, happiness and happiness. So దయచేసి ఆ, మీరు థియేటర్స్కి రండి. ఆ, మీరు నిజంగా ఇంకా మేము చెప్పేది నమ్మకపోతే రేపు వైజాగ్లో మేము ఒక షో వేస్తున్నాం, దాని నుంచి వచ్చే రిజల్ట్ని చూసుకొనైనా మీరు టికెట్స్ బుక్ చేసుకోండి. ఆల్రెడీ బుక్ my షోలో మిగతా డిస్ట్రిక్ట్ కానీ యాప్స్లో ఆల్రెడీ క్యూరియాసిటీ చాలా ఎక్కువ ఉందని మాకు ఇప్పుడిప్పుడే రిపోర్ట్స్ వస్తున్నాయి. So all the very best best for us and also requesting Bezawada ప్రేక్షకులందరికీ uh, మీ ఆదరణ కోసం uh, మిమ్మల్ని థియేటర్స్కి ఆహ్వానించాలనుకుంటున్నాం.
Best for us.
సో అందరూ కుటుంబాలతో, సార్ అన్నట్టు పర కుటుంబాలతో కూడా వచ్చి, మీ స్నేహితులతో కూడా వచ్చి చూసే చూడదగ్గ cinema. Thank you, thank you so much అందరికి. Thank you.
వి అనే సినిమా నానిగారితో చేశారు. సో అలాంటి సినిమాలు చేయగలరు, ఇలాంటి కామిక్ సినిమాలు చేయగలరు నిరూపించుకోవడానికి ఇలాంటి కథల్ని ఆ, ఎంచుకుంటున్నారా?
అలానే లేదండి, అన్ని రకాలు. మేము ముందర నుంచి నా కెరియర్లో చాలామందికి పర్లేదు, నేను ఇక్కడి నుంచి మాట్లాడతాను.
సార్ ఇటు ఇటు రండి.
I think it's it's audible.
అన్ని మైక్స్కి రావాలి.
జనరల్లీ నేను ప్రతి ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటివరకు నేను చేసిన పన్నెండు సినిమాల్లోనూ ఒక సినిమాకి ఇంకో సినిమాకి పొంతన ఉండదు. అది డెలిబరేట్గా నేను చేస్తాను. చాలామందికి కమర్షియల్ టర్మ్స్లో తెలియని విషయం ఏంటంటే, నాకు అన్నిటికంటే నా పెద్ద హిట్ కమర్షియల్లీ జెంటిల్మన్. యాక్చువల్లీ పేరు అష్టాచమ్మకి ఎక్కువ ఉంటుంది, చాలామంది like Ashta Chamma, but Gentleman was my biggest commercial hit and that is not a comedy. So అన్ని రకాల సినిమాలు చేయాలి. Golconda high school for example నాకు చాలా ఇష్టమైన సినిమా. సో ఒక్క రీజన్ ఏమిటంటే ఇప్పుడు యాక్షన్ సినిమాలు ఎక్కువైపోయాయి, నరకుళ్ళు రక్తపాతాలు ఎక్కువయ్యాయి, బ్లడ్ షెడ్ ఎక్కువైంది మన సినిమాలో. జనరల్లీ నాకే నా కుటుంబంతో వెళ్ళి చూడడానికి సినిమాలు ఉన్నట్ల, అంటే సరదాగా వెళ్ళి ఒక మంచి ఫన్ ఫిల్మ్ చూద్దాము అంటే మన గతంలో తెలుగులో సంవత్సరానికి ఒక నాలుగైదు సినిమాలు వచ్చేవి. జంధ్యాల గారని, ఈవీవి గారని, లేకపోతే రేలంగి నరసింహారావు గారని, తర్వాత ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఇలా ఒక ఐదు సినిమాలు జస్ట్ ఫర్ ఫ్యామిలీ. అవి తగ్గాయి అని అనిపించింది నాకు. ఉన్న కామెడీస్ కూడా ఎట్లా ఉన్నాయంటే either there little adult humour ఉంటుంది, రీల్ బేస్డ్ హ్యూమర్ ఉంటుంది. అలా కాకుండా మొత్తం ఏజ్ అక్రాస్ ఏజ్ బార్, ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు కూడా వెళ్ళి కూర్చుని చూడగలిగే ఒక మంచి కామెడీ చేయాలి అని నాకు ఎప్పటి నుంచో ఒక నాలుగైదేళ్ళుగా ఉన్న ఐడియా ఇది. ఫైనల్లీ ఈ సినిమా ద్వారా తీరింది. That is the reason.
Darsi గారిలో మీరు కామెడీ యాంగిల్ ఎలా చూసారు?
అంటే దర్శి మొదటి ట్రిగర్
సినిమాలో
లేదా?
మొదటి ట్రిగర్ అదేనండి, నా చావు నేను చస్తా is the first trigger. తర్వాత నా ఎఫ్ టూ లాంటి సినిమాలో సపోర్టింగ్ రోల్లో కూడా చాలా మంచి హ్యూమర్ చేశాడు. ముఖ్యంగా సేవ్ the tigers అని ఒక వెబ్ సిరీస్ చేశాడు. సో బేసికల్లీ ఒక నటుడు, వైవిధ్యపరమైన నటుడుకి అన్నీ చేయగలగాలి, అట్లా నటుడు దర్శి. ఇంకోటి ఈ సినిమాలో ఏంటంటే సాధారణంగా కామెడీ సినిమాలు అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే కామెడీ చేయాలి అనుకుంటారు, అంటే ఏదో ఒకటి మొహాన్ని ఎట్లెట్లా తిప్పాలి, వెకిలి వేషాలు వేయాలి, పిచ్చిగంతులు వేయాలి అని. అలా కాకుండా వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు సరిగ్గా చేస్తే మనకి నవ్వు రావాలి. దీనిలో సారంగపాణి అనేవాడు నానా అవస్థలు పడుతూ ఉంటే అతను చూసి మనం నవ్వాలి, కానీ అతను మనం నవ్వడానికి ట్రై నవ్వించడానికి ట్రై చేయకూడదు. అది అర్థం చేసుకున్న నటుడు కావాలి ఈ సినిమాకే నేను అనుకున్నాను. నాకు లక్కీగా దర్శి దొరికాడు.
సో ఇందులో వెన్నెల కిషోరు అలాగే ఆ, వైవా హర్ష అవసరాలు శ్రీచైతన్య కామెడియన్సే.
అవును,
సో వీళ్ళందరినీ తీసుకొని చేయాలని ఎందుకు అనిపించింది?
ఇది అంటే చాలా కొద్దిపాటి కథల్లో ఎన్సాంబుల్ యాక్టింగ్ అంటాం, అంటే మనకి నచ్చిన రకరకాల కుదరదు. ఈ లక్కీగా ఈ సినిమాలో అందరికీ అలాంటి పాత్రలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు అంతకుముందు చేయని పాత్ర లాంటి పాత్ర చేశారు దీనిలో. ఇప్పుడు భరణి గారిని అంతకుముందు ఎప్పుడు అలా చూసి ఉంటారు, ఈ సినిమాలో చూసినట్టు. శ్రీనివాస శాస్త్రాలు చాలా కొత్తగా ఉంటారు. నరేష్ గారు తండ్రి పాత్ర చేసినా కొంచెం వేరేగా ఉంటుంది. అలాగే వడ్లమాని శ్రీనివాస్ గారు ఒక ఆయన నారాయణ. సో మనకి తెలిసిన నటుల్ని కొత్తగా ఎలా చూపించవచ్చు. హర్ష ఆఫ్ కోర్స్ నేను ఎప్పుడో ఎప్పుడు పనిచేయలేదు. మంత్ ఆఫ్ మధు సినిమా చూసి నాకు చాలా నచ్చి తీసుకోవడం తీసుకోవడం జరిగింది. అండ్ హర్ష చాలా కొత్తగా ఉంటాడు ఈ సినిమాలో. సో the idea ఏంటంటే ఇప్పటివరకు మనకు తెలిసిన నటుల్ని మనం కొత్తగా చూపించగలమా
అంటే హీరోయిన్ని కొత్తగా తీసుకున్నారండి. ఇప్పుడు దాకా సీనియర్ యాక్టర్స్తో మీరు, సో ఎంతవరకు ఆడియన్స్లోకి?
అంటే మొ- మొదటి ఈ సినిమాలో కామెడీ హాస్యం అంటే మొదట తెలుగు బాగా మాట్లాడగలగాలి. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ తెలుగు అద్భుతంగా మాట్లాడే నటులు ఉన్నారు, వాళ్ళతో పోటీ పడగలిగి ఆ భాషను అర్థం చేసుకున్న టైమింగ్లో మాట్లాడగలిగే వాళ్ళు కావాలి. రెండు, తను ఉమామహేశ్వర ఉగ్ర రూపస్య అనే సినిమా చేసినప్పుడు నాకు చాలా నచ్చింది ఆ సినిమా, ముఖ్యంగా తన పర్ఫార్మెన్స్ చాలా నచ్చింది. సో ఈ సినిమాకి కరెక్ట్గా వీళ్ళందరితో పాటు నిలబడగలిగే అమ్మాయి ఉండాలి, తెలుగు బాగా మాట్లాడగలగ గలగాలి అనుకుని నేను రూపా అనుకోవడం జరిగింది. ప్లస్ తను ఆల్సో డాన్సరు, చాలా బాగా డాన్స్ చేస్తుంది. మాకు సెట్ మీద ఎప్పుడైనా జ్వరాలు అవి వచ్చినప్పుడు డాక్టర్ కూడా డోలో సిక్స్ ఫిఫ్టీ అది ఇస్తూ ఉండేది. సో మల్టీపర్పస్ ఇది ఉంటుంది మనకి, అమ్మాయిని హైర్ చేసుకుంటే అన్ని విధాలుగా మనకి లాభదాయకం అని చెప్పి నేను రూపాన్ని తీసుకోవడం జరిగింది. But she's a brilliant actor. ఈ సినిమాలో మీరు చూస్తారు, చాలా చాలా బాగా చేస్తుంది.
సో రూపా గారు మీరు డాక్టర్ ప్లస్ డాన్సర్.
ఆ రోజు నా బర్త్డే కాబట్టి.
ఏమిటి ఓ
Wow!
Happy birthday to you and also.
So మీ కామెడీకి నేను ఇక్కడ ఏం అడగాలో మర్చిపోయాను.
అవునా? అయ్యో,
అంటే డాక్టర్ ప్లస్ యాక్టర్, డాన్సర్, ఎలా ఫీల్ అవుతున్నారు అంత Great actor?
అంటున్నారా? Okay.
అంటే అన్నీ అలాగే మిక్స్ చేసి ఉన్నాయి కదా.
నువ్వు కూడా నీ పేరు సాయి రూపా అని మార్చేసుకో.
ఓకే. ఆహ్, అంటే she is a wonderful actress అండి.
But yeah she can be, నాకు గుర్తుంది, I think ఎవరో అన్నారు కూడా ఒక సాయి నెక్స్ట్ తెలుగు సాయి పల్లవిలాగా తయారయ్యగలిగే అవగలిగే, నువ్వేనా అన్నది ఇది, అవగలిగే సమర్థత ఉన్న నటి అని. అంటే విత్ ఆల్ జోక్స్ అపార్ట్ అండి, she really capable. ఎందుకంటే ఉమామహేశ్వర ఉగ్రరూపస్య లాంటి సినిమాలు ఎంత సీరియస్గా చేయగలదో ప్రూవ్ చేసుకుంది. దీనిలో కూడా తన పాత్రలో కామెడీ కాకపోయినా ఆ కామిక్ ఎలిమెంట్స్లో క్లైమాక్స్కి వచ్చేటప్పటికి చాలా బాగా అందరినీ అందరినీ కలిపి వాళ్ళందరితో నిలబడగలిగింది. భరణి గారు, శ్రీనివాస్ అవసరాల, దర్శి, వెన్నెల కిషోర్, హర్ష వీళ్ళ మధ్యలో నిలబడి తెలుగు సరిగ్గా మాట్లాడి ఆ టైమింగ్లో ఉండడం అంటే చాలా పెద్ద ఛాలెంజ్ అది. I think Roopa did a great job.
And మీ చిత్రాల్లో ఆయన ఎంతవరకు అవసరం?
అతని పేరులోనే నో నో జనరలీ యాక్చువల్లీ నేను శ్రీనివాస్ అవసరాల టాలెంట్కి పూర్తిగా ఎప్పుడు న్యాయం చేస్తున్నాను నేను అనుకోనండి. ఎందుకంటే ఎప్పుడు ఏమవుతుంటుందంటే ఒక ఏ ఈ ముఖ్యంగా ఈ సినిమాలో ముందర శ్రీని అనుకోలేను నేను. అంటే రాసిన పాత్ర ఇది శ్రీని చేస్తే బాగుంటుందా లేదా అని చివరికి ఒక ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత తనే మళ్ళీ తను పిలిచి నువ్వు చేయాలి, పెద్ద పాత్ర కాదు ఇది, బట్ చాలా ఇంపార్టెంట్ రోల్ అది, తను మాత్రమే చేయగలడు, నువ్వు ఇంకెవరు నాకు చేసేలా అనిపించట్లేదు అని నేను తను రమ్మన్నది జరిగింది. కాబట్టి శ్రీనివాస్ అవసరాల అనే వాడు ఎలా ఉంటుందంటే it's like it's like the alter ego అంటాను చూడండి, మనకి సెకండ్ పర్సన్ అలాగా. అంటే మనం ఏమనుకుంటున్నాం అది వెంటనే పలికించగలిగే చాలా తక్కువ మంది నటుల్లో శ్రీనివాస్ అవసరాలు ఒకడు. And it's a great character. ఈ సినిమాలో ఇప్పటివరకు శ్రీనిని ఎవరు ఇలా చూసుంటారు, రెండు తను కూడా తను ఇలా చూసుకోలేదు. కాబట్టి I hope it's a great thing.
So పెద్ద
వినపడుతుంది దానిలో కొంత నిజం ఉందండి. అది దాని తాలూకు వివరాలు నేను ఇప్పుడు చెప్పలేను. We are still discussing. ఖచ్చితంగా అంటే it's like a dream project అది నాకు. మనం అనుకుంటాం కదా లైఫ్లో ఈ సినిమా చేస్తే ఇంకా this is it, do or die kind of project అది. దానికి చాలా శ్రమ పడాలి, టైం వెచ్చించాలి. దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది. ప్రీ ప్రీ ప్రొడక్షను షూట్కే పడుతుంది అది. సో అది వచ్చినప్పుడు అఫీషియల్గా I will be able to talk more about it, but definitely that we're discussing it seriously.
so ఒకసారి పబ్లిక్కి
ఇది మూడో సినిమా. సో ఎలా ఉండబోతుంది? కొత్తగా ఇంకా ఏం చూపించబోతున్నారు ప్రేక్షకులకి?
డెఫినెట్గా చాలా కొత్తగా ఉండబోతుంది. Like full fun on entertainment. I think it's this the first time నేను ఒక comedy rom com film.
Mike mike అదే cameras.
I think this the first time ఒక రామ్ కామ్ ఫిలిం చేయడం కంప్లీట్. అండ్ ఇంద్రగంటి గారు ఆ, ఆయన మార్క్ కామ్ కామెడీకి ఆయన చాలా సపరేట్ మార్క్ ఉంటుంది ఆయన ఇంద్రగంటి గారి సినిమాల్లో. సో ఆయన నా డ్రీ డ్రీమ్ డైరెక్టర్, ఆయనతో వర్క్ చేయడం అనేది. So I think and Priyadarshi is like he being a wonderful actor and with every cinema grow అవుతున్నారు ఆయన.
అంటే ఒక సీనియర్ యాక్టర్ దర్శితో కలిసి నటించడం మీకు ఎలా అనిపిస్తుంది?
Senior actor.
దర్శి వయసు మీరు ఎన్నో సంవత్సరాలు పెంచేశారు.
నాకు చాలా చాలా భయపడ్డానండి ఆమెతో యాక్ట్ చేయడానికి.
Okay fine.
అంటే పైగా తను సరే నువ్వు నువ్వు
ఓకే, లేదు, నేను చాలా భయపడ్డాను. But Darshi is like very friendly అండి. చాలా అంటే ఆయన ఎక్కడుంటే అక్కడ ఫుల్ ఎంటర్టైన్మెంట్ వైబ్ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్మెంట్ మూడ్ ఉంటుంది.
మొన్న వేరేలా ఉన్నావు మరి.
సో
సరే సారీ సారీ మాట్లాడు.
అంటే ప్రతి చోట ఒక కొత్త కోణం ఆవిష్కరిద్దామని అట్లా.
అబద్ధాలు అబద్ధాలు
But yeah, it's beautiful.
story విన్నప్పుడు మీకు ఏమనిపించింది? సో ఈ స్టోరీ మీకు చెప్పినప్పుడు ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది. ఫుల్ నవ్వుకున్నా నేను, నెరేషన్ మొత్తం నేను నవ్వుతూనే ఉన్నాను. లైక్ ఆల్మోస్ట్ ఇంకా సెకండ్ హాఫ్ అయితే నేను I was చాలా నాకు నొప్పి వచ్చింది నవ్వి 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 నవ్వి. అంత ఫుల్ ఆన్ హిలేరియస్ ఉంటుంది cinema. So I think yeah, మీరు కొత్త రూపాన్ని డెఫినెట్గా చూస్తారు. అండ్ నా I think ఒక మ్మ్, సినిమా చూస్తే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ మీకు అర్థమవుతుంది.
అలా ఒకటేదో వదిలేసింది, ఒక చిన్న టిట్ బిట్.
సో బేసిక్గా మీ మూవీ
అనిపిస్తుంది అంటే మనకి బేసిక్గా విజయవాడలో ఆ, అంత ఎక్స్పోజర్ ఉండదు కదా, మెయిన్లీ అమ్మాయిలకి, అంటే అంత అవుట్ గోయింగ్ ఉండదు. At least my family is like very orthodox family. But Vijayawada వాళ్ళు చాలా టాలెంటెడ్ అండి, లైక్ చాలా talented people. Sir is from Vijayawada as well. So yeah, bundles bundles talent ఉంటుంది మా విజయవాడ వాళ్ళలో. I think yes, I I found the right space.
తీసేవాళ్ళు
కరెక్ట్గా మంచి మంచి సినిమాల్లో అలా ప్లేస్ అయ్యాను లక్కీగా. అండ్ ఇంద్రగంటి గారితో వర్క్ చేయడం ఇట్లాగా I'm so happy. మన విజయవాడ పేరు అన్ని చోట్ల వినిపిస్తుంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అరే మన విజయవాడ అమ్మాయి సినిమాలో చేస్తుంది అంటే లైక్ I'm proud, happy. చాలా చాలా ఇంకా మన విజయవాడ అమ్మాయిలు రావాలి ఇండస్ట్రీలో కానీ కోరుకుంటున్నాం.
కొంచెం గ్యాప్ తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది సినిమా.
అంటే స్టోరీస్ వైజ్గా వింటున్నారా లేదా
లేదు, నాకు నా మెడిసిన్ ఉంది కదా, సో ప్యారలల్ ఎగ్జామ్స్ కూడా రాసుకుంటూ ఎలా మేనేజ్ చేస్తున్నానంటే అట్లా ఏం చేస్తాం.
ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు మరి?
సో అంటే అలవాటైపోయిందండి, లైక్ చదువుకుంటూ యాక్టింగ్ చేసుకుంటూ అట్లా మేనేజింగ్. లైక్ దానికంటే కరెక్ట్గా ప్రణాళిక నేను చెప్పలేను ఎలా చేస్తున్నాను అనేది, బట్ అలా going with the flow.
Priyadarshi గారు.